కాంచీపురం నాణ్యత మా ప్రాధాన్యత మాదీనా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం నమస్తే వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా నేను సౌజన్య ఆన్లైన్లో పరిచయాలు అనేటువంటివి చాలా సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉన్నాయి బట్ ఈ మధ్య కాలంలో ఈ ఆన్లైన్ పరిచయాల వల్ల వచ్చేటువంటివి ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఆడపిల్లలకి అవి అవసరం ఉన్నా లేకపోయినా ఆ పరిచయాలు చేసుకోవడం దానివల్ల వాళ్ళ జీవితాలనే చాలా ఇబ్బందుల్లోకి పడేసుకుంటున్నారు సో ఇలాంటి చాలా స్టోరీస్ మీరు వినే ఉంటారు అందులో ఒక స్టోరీ ఇప్పుడు దానికి సంబంధించి ఎందుకు అలా అవుతున్నారు ఏంటి దాని నుంచి ఎలా బయటపడాలి ఇలా ఎన్నో విషయాలని మనకు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అండ్ ఫ్యామిలీ కౌన్సిలర్ ప్రియా చౌదరి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే అండి నమస్తే ఆన్లైన్ పరిచయాలు అవసరం ఉన్నా లేకపోయినా ఆడపిల్లలు వాటికి అంటే బయటకు వచ్చి జాబ్స్ చేయడం వలన లేకపోతే బయటకు వచ్చి చదువుకోవడం వలన ఒంటరిగా ఉంటున్నారు ఫ్యామిలీస్లో ఈ మధ్య ఉండట్లేదు వన్స్ ఇంటర్ అయిపోయిన తర్వాత కానీ ఇంటర్ నుంచి కానీ సో దానివల్ల వాళ్ళ జీవితాలనే విచ్ఛిన్నం చేసేసుకుంటున్నారు ఒక స్టోరీ ఏంటి అని అంటే నిజంగా జరిగిందే వాస్తవాన్ని సో అమ్మాయి ఇలాగే ఆన్లైన్ పరిచయం ద్వారా అబ్బాయితో పరిచయం ఏర్పడింది మరి అబ్బాయి ఏం చెప్పి తీసుకెళ్లాడో తెలియదు ఓయి రూమ్ తీసుకెళ్ళాడు వన్ మంత్ ఆ అమ్మాయిని శారీరకంగా వాడుకున్నాడంట ఆ అమ్మాయి ఇష్టం లేకపోయినా కానీ అంటే ఆ అమ్మాయి ఎంత నరకం చూసింది అనేది అంటే ఆ అబ్బాయి ఒకడైనా ఆ అబ్బాయితో పాటు ఇంకెవరైనా కూడా ఉన్నారా అనేది ఇంకా పూర్తి వివరాలు తెలియదు ఆ అబ్బాయి అయితే ఈ అమ్మాయిని నెల రోజులు ఓయ్ రూమ్లో శారీరకంగా వాడుకుని చాలా ఇబ్బందికి గురి చేశాడనైతే అయితే తెలుస్తుంది అంటే ఇలాంటివి అంశాలు అసలు సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అనుకోవాలి ఎందుకు జరిగేదే ఉందమ్మా ఒళ్ళు బలిసి జనాలకు కోపం వస్తే నేనేం చేయలేను కానీ వాస్తవం చెప్పాలి అని అంటే ఒక ఫోన్ కాల్ ఫోన్ని ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ చేతిలో ఉందంటే అది దేనికి ఉంది అది ఆపదలో ఆదుకోవడానికి ఉంది లేదా నీకు అవసరం కోసం అనేది ఉంది కానీ అనవసరమైన వాటిని చెత్త పోగు చేసుకుంటే నువ్వు ఎటెల్లాలో అటే వెళ్తావు సెల్ ఫోన్లు అందరి అమ్మాయిల చేతుల్లో లేవా సెల్ ఫోన్లు అందరి అబ్బాయిల చేతుల్లో లేవా సెల్ ఫోన్లు ఉన్న ప్రతి అబ్బాయి తప్పే చేస్తున్నాడా సెల్ ఫోన్ ఉన్న ప్రతి అమ్మాయి ఇట్లా వెళ్ళిపోతుందా ఎవడు దేన్ని వెతుక్కుంటాడో చివరికి అక్కడే తేళ్తాడు నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను నేను ఎందుకు అనంటే అరే ఒక వయసు వచ్చినటువంటి ఆడపిల్లల ఫోన్ చేతిలో ఫోన్ ఉంది అనంటే తల్లిదండ్రులకు ఎంతవరకు మానిటరింగ్ ఉంది చెప్పమని నాకు అసలు ఎవరికి లేదు అమ్మాయిలేనో లేదు ఇంకొకటి ఏంటి అని అంటే మీరు అన్నట్టు మానిటరింగ్ అంటే ఇప్పుడు చదువుకోని తల్లిదండ్రులు ఉంటారు చదువుకోని తల్లిదండ్రులకి ఇప్పుడు ఇన్స్టాగ్రాములు ఫేస్బుక్లు ఓపెన్ చేయడం వాళ్ళకేం తెలుసు వాళ్ళకి తెలిసింది యూట్యూబ్ ఓపెన్ చేసుకుంటారేమో అంతకైతే చూస్తారేమో తప్ప వీళ్ళ యొక్క అకౌంట్లు ఎక్కడ ఉన్నాయి వీళ్ళు ఏం అకౌంట్లు మెయింటైన్ చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనేది ఎవరికి తెలియదు ఇక్కడ రెండు విషయాలు ఏంటి అనంటే ఒకటి పిల్లలు ఆడపిల్లలు అంత తేలిగ్గా నమ్మేసేసి గడప దాటడం అనేది రెండో విషయం ఏంటంటే ప్రపంచం ఇలాంటి ప్రమాదపట అంచుల్లో ఉంది ఉన్నా కూడా ఇలాంటి ఓయో రూమ్లు అనేటటువంటి కాన్సెప్ట్ని పెంచి పోషిస్తున్నటువంటి అనేది కూడా చాలా తప్పు ఉంది దీంట్లో ఎందుకు అని అంటే ఓయో రూమ్లకు ఇవాళ మైనర్లు వెళ్తున్నారు ఓయో రూములకి ఇవాళ మీకు ఇంకొక అందరి పేరెంట్స్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవాళ మీరు పబ్బులు తీసుకోండి క్లబ్బులు తీసుకోండి ఓయో రూములు తీసుకోండి రాసిస్తాను కనీసం దాంట్లో ఫార్టీ పర్సెంట్ మైనర్ ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నారు ఎలా అలౌ చేస్తున్నారండి ఆధార్ కార్డులు అయిందే ఎక్కడ అలౌ చేయరు మీరు పబ్బుల్లో తీసుకోండి ఆధార్ కార్డు ఉండాలి క్లబ్బులకు వెళ్ళండి చిన్నపిల్లలు ఉంటే ఐ మీన్ ఇలాంటి యాటిట్యూడ్స్ ఉంటే ఆధార్ కార్డుగా ఓయో రూముల్లో కూడా ఆధార్ కార్డులే ఉంటాయి కదండి అని అంటే మీరు అనొచ్చు వాళ్ళందరి దగ్గర ట్రాక్ ఉంది ఇప్పుడు మీరు పోలీసులు వెళ్ళి రైడ్ చేసినా కూడా ఒక క్లబ్ వాడు కానీ పబ్ వాడు కానీ ఓయో రూమ్ వాడి మీద ఒక్క కేసు కూడా ఉంటుంది కారణం ఏంటి అని అంటే పర్ఫెక్ట్గా ఉంటాయి ఇవన్నీ ఆధార్ కార్డు ఉంటుంది ఆధార్ కార్డులో ఖచ్చితంగా వీళ్ళు మేజర్లే కానీ ఏంటి అని అంటే ఆ ఆధార కార్డులు ఒరిజినల్ కావు ఓకే పిల్లలు టెక్నాలజీని ఎంత అద్భుతంగా మన పిల్లలు వాడుకుంటున్నారు అనేది మనం వాళ్ళ పండగ చేసుకోవాల్సిన విషయం ఓయో రూమ్స్ మేనేజ్మెంట్ వాళ్ళు కావచ్చు లేదా ఈవెన్ పబ్స్ వాటిల్లో ఇంటర్ చేసేటప్పుడు కానీ అసలు కనీసం ఒక పలుకుబడితో వాళ్ళు ఎంటర్ అవుతారు తప్ప పలుకుబడి ఇది ఇది చాలా ఈజీ అమ్మా ఎవరు చెప్పినారు పలుకుబడి అడగరు పలుకుబడి తోటి వెళ్లడం అనేది వాళ్ళంత రిస్క్ తీసుకోరు అన్ని చోట్ల అంత రిస్క్ తీసుకోరు ఏదో కొన్ని చోట్ల పలుకుబడి తోటి ఏలవ్ చేసే పబ్బులు చాలా పెద్ద హైఫై దీంట్లో ఉంటాయి కాబట్టి వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళరు కానీ కింద ఉన్న పబ్ పబ్బులు బోల్డన్నున్నాయి పొడకొడుగులాగా బోల్డన్న ఉన్నాయి కదా మన దాంట్లో ఎలా ఉన్నాయంటే ఇవాళ ఈ పబ్బు కల్చర్ అనేటటువంటి తీసుకొచ్చినటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద మనుషుల్ని తీసుకెళ్ళి దాన్ని ఏమంటారు ఆ గండిపేట చెరువులో ముంచి లేపి మళ్ళీ లేగవకుండా ముంచేయాలన్నమాట అసలు ఈ పబ్ కల్చర్ మనది మనదా ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చారమ్మా దేనికోసం వచ్చినాయమ్మా ఇవన్నీ మన సంస్కృతికి హద్దులు దాటేసి మనం తీసుకొచ్చి ఇది పెట్టినప్పుడు ఎంజాయ్మెంట్ అనేటటువంటి దాన్ని యువత ఉర్రతలు ఉగిపోతుంది దాని వైపుకే వెళ్తుంది ఎందుకంటే యువతకి బాధ్యతలు తెలియదు ఉడుకు రక్తం ఆ రక్తం ఎప్పుడూ కూడా దేంటి ఎదుటివాడిని ప్రశ్నించేటటువంటి దిశగా ఉంటుంది తన కోసం తను ఆలోచించే దిశగా ఉంటుంది అందుకే చూడండి ఉద్యమాలు నడిపేటప్పుడు కూడా యువత ఉంటారు యువత ఉంటేనే ఆ ఉద్యమం సక్సెస్ అవుతుంది ఇంకా ఏదైనా సరే మీరు పోరాటాలు చేయండి ఆ పోరాటాల్లో యువత ఉంటేనే పేరే ఇది ఉంటేనే సక్సెస్ అవుతుంది కారణం ఏంటి అని అంటే వాళ్ళది బాయిల్డ్ బ్లడ్ ఉడుకు రక్తం ఆ ఉడుకు రక్తం ఏమవుతుంది అనంటే కొన్ని సాహసాలు చేయడానికి పురుగొలుపుతుంది అది ఆ సాహసాలు సామాజిక చైతన్యానికో లేకపోతే వాడి యొక్క ఉన్నతికో ఉపయోగపడితే వెల్ అండ్ గుడ్ కానీ అదేవి ఇవాళ మనం వాడికి అనవసరమైనటువంటి వాటిని అన్నిటినీ తీసుకొచ్చి ప్రోధి చేసి అక్కడ పెడితే పబ్బులు పెట్టేవాడిది తప్పులేదు పర్మిషన్ ఇచ్చేవాడిది కూడా తప్పులేదు కానీ ఆ పబ్బులు నీ బిడ్డల భవిష్యత్తు నాశనం చేస్తున్నా మూసుకుని కూర్చుని ఉన్నావు చూసావా నువ్వు అవి అలా కొనసాగుతున్నా అడగలేని నీ ఉంది చూసావా దానికి ఒక్కసారి అద్దం మీద అద్దం ముందు నిలబడి ఎవరి ముఖం మీద వాళ్ళు ఉమ్ముకోవాల్సినటువంటి సిచ్యుయేషన్ ఇది అండర్స్టాండ్ ఇవాళ ఓయో రూముల్లోకి వెళ్ళి ఆడపిల్లలు అయిపోతున్నారండి ఓయో రూములు పర్మిషన్ వచ్చిన రోజు నువ్వు ఎందుకు నోరు మూసుకుని కూర్చున్నావండి చెప్పండి మనకు తెలిసే వన్ పర్సెంట్ తెలియనటువంటి తొంభై తొమ్మిది పర్సెంట్ పరువు కోసం నోరు మూసుకుని కూర్చుంటున్నారు పేరెంట్స్ అందరూ సిగ్గులేని జీవితాన్ని ధైర్యం లేని అధోగతి పిరికితనమైనటువంటి ముసుగులు పైకి అద్భుతమైనటువంటి జిల జిగేలు జిగేలు లాంటి బట్టలన్నీ వేసుకొని కోట్లు వేసుకొని ఆ పిరికితనాన్ని కప్పుకొని మనం తిరుగుతున్నాం ఈ ప్రపంచంలో అందులోనూ ఆ రూమ్స్ అనేవి వచ్చిన పర్పస్ వేరు వాళ్ళకి తీసుకొచ్చిన ఉద్దేశం వేరు ఇప్పుడున్నటువంటి యూత్ వాడుకునేటువంటి అది వేరే లేదమ్మా ఒక్క మాట పర్పస్ వేరు అనుకున్నప్పుడు అవి ఇలా ఎలా ఉపయోగపడుతున్నాయమ్మా ఆ పర్పస్ కోసమే ఉపయోగపడాలి కదమ్మా ఇప్పుడు కత్తి నువ్వు కొనుక్కున్నావు బజార్లో నుంచి దేనికోసం కొనుక్కున్నావు నేను కిచెన్ లో కూరగాయలు కోసుకోవడానికి కోసుకున్నానండి అని మటర్ చేసి నువ్వు జైలుకాయలు కూసు చేస్తే ఊరుకుంటాడా అరే కత్తి ఉంది కూరగాయలు కోసుకోవడానికే అని ఒక జర్నలిస్ట్ అనలైజ్ చేసి చెప్తుంటే దాన్ని ప్రపంచం యాక్సెప్ట్ చేస్తా అంటే ఏంటి దాన్ని నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావు కత్తి తయారు చేసేటోడికి కూడా తెలుసు ఇది కూరగాయల కోసమే చేస్తున్నాను ఇది దేనికి ఉపయోగపడితే నాకెందుకు నేను తయారు చేస్తున్నా ఇది దేనికైనా ఉపయోగపడని దేని ఎవరు ఎలా కావాలన్నా వాడి ప్రోడక్ట్ను వాడు సేల్ చేసుకోవడానికి మార్కెట్లో ఉంటాడు తప్ప వాళ్ళు విలువలతోటి కూడుకున్నటువంటివి ఎప్పుడు విలువలుగానే నడుస్తాయమ్మా ఎప్పుడు విలువలతోటే ఉంటాయమ్మా అంతేగాని ఒక పర్పస్ కోసం వచ్చింది మరి వాళ్ళు ఇంత దౌర్భాగ్యం ఎందుకు అవుతుంది సరే ఇవాళ కొత్త ఒక అమ్మాయి ఒక మైనరు ఓయో రూమ్లోకి వెళ్ళింది పలానావబడింది పలానావబడింది అని మనం మాట్లాడుతున్నామే అరే ఇన్ని ఎన్ని జరగట్లేదు ఇన్ని జరుగుతున్నా ఓయో రూముల్లో ఎందుకున్నాయి ఓయో రూములు పర్పస్ కోసం అన్నప్పుడు ఓయో రూమ్ వాడు విపరీతంగా వీటన్నిటిని అడ్డుకట్ట వేయొచ్చు కదా మా ఓయో రూముల్లో మీరు ఇలాంటి ఇలాంటివన్నీ జరగడానికి వీల్లేదు మేము అన్ని చోట్ల కెమెరాలు పెడతాము మేము భార్యాభర్తలు మాత్రమే రావాలి ఫ్యామిలీలు మాత్రమే రావాలి లేదా ప్రొఫెషనల్ దీంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ రావాలి లేదా ఆఫీసర్లు రావాలి వాళ్ళ పని కోసం వ్యక్తిగత పనుల కోసం వచ్చి వెళ్ళాలి తప్ప అనైతికమైనటువంటి పనులు అసాంఘిక చర్యలు చేయడానికి వీలు లేదని పెట్టి వాడన స్ట్రిక్ట్ చేసాడా చేయలేదే మరి ఎందుకు మనం మాట్లాడుకుంటున్నాం వాడి పర్పస్ వాడికి నడవాలి వాడు ఎంకరేజ్ చేస్తున్నాడు ఎంకరేజ్ చేసి దారులు తీసినటువంటి వాడి దవడ పగల కొట్టకుండా మనం కొబ్బలో కూర్చొని తెగ చూసేస్తున్నాం చూసావా యూట్యూబ్లు అయ్యో ఇలా జరిగిందంట అయ్యో అలా జరిగిందంట అయ్యో అని మాట్లాడుకుంటున్నాం చూసారా వెదవలెవరు అబ్జెక్ట్ చెయ్యనటువంటి వాడు ఇవాళ ప్రపంచం మొత్తం చెడిపోయిందండి చెడిపోయిందండి చెడిపోయింది దవడ పగల కొట్టబుద్ధి వస్తుంది ఒక్కొక్కడిని నాకు ఎందుకు చెడిపోయిందిరా ఎక్కడ చెడిపోయింది నీ మాటతో చెడిపోయింది నిజంగా ప్రపంచం చెడిపోయి ఉండున్నట్టయితే నువ్వు ఇంత గా ఉండేదానివి కాదు నేనింత సెక్యూర్డ్ గా ఉండేదాని కాదు నిజంగా ప్రపంచం చెడిపోయి ఉంటే మన కంచంలో అన్నం ఇవాళ మనం భరించగలిగేనంత రేట్లో ఉండేది కాదు నిజంగా ప్రపంచం చెడిపోయి ఉంటే నీ కూతురు నీకు సేఫ్ గా ఇంట్లో ఉండేది కాదు నిజంగా చెడిపోయి ఉండున్నట్టయితే నీ భార్యకి చెడిపోయిందా ప్రపంచం ఎందుకు మాట్లాడతారు చతగాంతనానికి ప్రపంచం చెడిపోయిందనేటటువంటి ఒక ట్యాగ్ ఒకటి తగిలి చేసేసి అంటే నాకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు అనేటటువంటి ఒక సిచ్యుయేషన్ని క్రియేట్ చేసుకొని మీకు మీరు కూర్చుంటున్నారు దీన్ని ఎలా యాక్సెప్ట్ చేయాలి ఎందుకు యాక్సెప్ట్ చేయాలి అసలు ఓయో రూమ్లు పెట్టినాడు ఒక పర్పస్ లేకపోతే వెళ్ళిన వాళ్ళది ఇంకొక పర్పస్ కానీ అక్కడ జరిగింది ఇంకొక పర్పస్ పర్పస్ ఒక్కటే వెళ్ళేటవాడికి తెలుసు తీసుకెళ్లే తెలుసు ఏ ఓయో రూమ్ పెట్టినవాడికి తెలుసు ఓయో రూముల్లో ఏం జరుగుతుంది అనేటటువంటి ఓయో రూమ్స్ అనేటటువంటి మాట పలకడం వచ్చిన ప్రతి మంది ఒక్కడికి కూడా తెలుసు నేను అడుగుతున్నాను ఇన్ని జరుగుతున్నప్పుడు ఏ ఒక్క జనము తిరగబడినప్పుడు ఏ ఒక్కళ్ళు ఇది తప్పు అని ఖండించినప్పుడు అసలు వీటి గురించి ఎందుకు మాట్లాడాలి ఇవి తప్పులని ఎందుకు అనుకోవాలి లైసెన్స్ ఇచ్చి పడేయండి ఎవడేమైన ఏ అమ్మాయిని ఏంత మంది దారి చేసేసేయండి లైసెన్స్లు ఇచ్చి పడేయండి ఆ లైసెన్సులు ఎవరివ్వాలా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సంతకాలు తీసుకుని మరీ ఇవ్వాలా సంతకం పెట్టడమే కదా ఇదంతా నోరు మెతపట్లేదంటే కారణం ఏంటి జరిగిన తప్పు ఓయో రూముది కాదు జరిగిన తప్పు తీసుకెళ్లిన వాడిది ఎంత ఉందో ఓయో రూముది ఎంత ఉందో దానికి వంద రెట్లు ఆ ఓయో రూములు ఇలాంటి అనైతిక పనులకి పాటుపడుతున్నాయని తెలిసిన నోరు మెదపడినటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సామాన్యులది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థికులది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సోకాల్డ్ బ్యూరోక్రాట్స్ది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకెవరిది సోకాల్డ్ ఉపాధ్యాయులది సోకాల్డ్ జనాలది సోకాల్డ్ వైఫ్ సో కాల్డ్ హస్బెండ్ ప్రతి ఒక్కడు బాధ్యత దీనికి చెప్తున్నాను కదా ఇవాళ అవుతున్నాయి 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 ఎన్నమ్మా కనీసం ఒక ఐదు ఆరు వేల ఎపిసోడ్లు చేసి ఉండుంటాను ఎన్ని విషయాల్లో గొంతు చించుకొని నేను అరుస్తున్నాను ఇవి జరుగుతున్నాయి మీరు ఖండించండి ఇవి జరుగుతున్నాయి మీరు ఖండించండి ఎందుకు ఖండించరు సిగ్గు లేకుండా కొంపల్లో కూర్చొని ఏం జరిగిందో చూసి దాని గురించి కాలక్షేపం కోసం నువ్వు నిద్ర కూడా మా అనుకోకుండా అర్ధరాత్రి దాకా యూట్యూబ్లు చూసి ఏం పీకుతున్నావు నువ్వు నేను కనీసం ఖండించడం తెలీదా ఒక మాట మాట్లాడడం తెలీదా ప్రతి ఇంతమంది ఇన్ని వేల మంది యూట్యూబర్స్ ఉన్నారు కనీసం ఓయూ రూముల్లో ఇవన్నీ జరుగుతున్నాయి ప్రభుత్వాన్ని ఖండించమని చెప్పేసి ఒక్క మాట మీ యొక్క ఒక్క వీడియోకి ముందు కానీ వీడియో తర్వాత కానీ ఎందుకేయ్యరమ్మా ఎందుకు వేయరు ఎవడో నోరు తెరవనంత వరకు ఇవి జరిగే తీరుతాయి జరుగుతూనే ఉంటాయి ఎవడికో ఒకటి ఇన్ని వార్త కావాలి కాబట్టి ఎవడో ఒకటి దాన్ని గెలుకుతాడు అంతే వార్త కింద ఉంటున్నాయే కానీ ఇవన్నీ కూడా అవాంతరాల కింద మాత్రం ఎవడో తీసుకోవట్లేదు ఈరోజు అంటే అమ్మాయి పైన ఈ అనైతికమైనటువంటి పనులు జరుగుతున్నాయి ఎక్కడైనా అది ఓ రూమ్లో కావచ్చు బయట కానీ ఎక్కడైనా జరిగినా కానీ అమ్మాయి పేరే బయటకు వస్తారు తప్ప పలానా అబ్బాయి చేశాడు పలానా పేరు అనుకుంటున్నారు అని ఎందుకు బయటకు రాదు ఎప్పుడైనా కానీ అమ్మాయి బాధపడింది అమ్మాయి ఇలాగ దారుణానికి చేయబడింది అమ్మాయి పైన అమ్మాయి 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 పేరు ఎందుకు వస్తుంది నైతిక విలువలు లేనటువంటి మీడియా చేసిన అబ్బాయి నైతిక విలువలు లేనటువంటి చట్టాలు నైతికతను పాతి పెట్టేసినటువంటి ఇంకా మిగిలిన అందరూ నేను నిజం చెప్తున్నాను కదా నిజంగా అవి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి ఎవరైతే అన్యాయం అయ్యారో అన్యాయమైనటువంటి వాళ్ళ పేర్లు బయటికి రాకూడదు ఆడపిల్లల పేర్లు అసలు రాకూడదు ఆడపిల్ల ఎవరు ఎక్కడ ఉన్నారనేది కూడా వివరాలు గోప్యంగా ఉంచాలి ఇవన్నీ వాళ్ళు ఎవడికి పట్టిని ఎమ్మటే ఏం చేస్తున్నారు ఏదైనా ఒక ఆడపిల్లకి జరిగితే చాలు దుంప దుంపదగ జరిగింది పక్కన బెట్టు అది నాలుగు రోజులకు మర్చిపోద్దేమో గొట్టాలు పట్టేసుకుని వెళ్ళిపోయి వాళ్ళు ఇంటో కూర్చొని వాళ్ళ అమ్మని వాళ్ళ ఇల్లు ఎక్కడుందో చెప్పేసి వాళ్ళ బాత్రూమ్లు ఎక్కడున్నాయో చెప్పేసి వాళ్ళ వాకిళ్ళు ఎక్కడున్నాయో చెప్పేసి వాళ్ళు వాళ్ళ నేల తొట్టుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ బెడ్రూముల్లోకి వెళ్ళిపోయి ఏ బెడ్డు మీద పడుకున్నారో చేసేసి ఓయో రూములకి వెళ్ళి ఇవాళ నేను చాలా మందిని చూస్తున్నాను ఓయ్యూ ఇక్కడే జరిగింది ఇక్కడే కెమెరాలు పెట్టారు ఇక్కడే ఇది జరిగింది నన్ను వేసావు కదా నువ్వు వేసిన తర్వాత ఇవి జరగకుండా నువ్వు ఎన్ని వందల ఎపిసోడ్లు వేసావు ఆ హోటల్లో లేదా ఆ ఏరియాలో జరిగేటటువంటి వాటిని ఎన్నిటిని జల్లెడబట్టావు జరుగుతున్నాయి జరిగిన తర్వాత మీరు తీయకండి దయచేసి నేను చెప్తున్నాను జరిగేటప్పుడే ఈ యూట్యూబర్స్ కానీ జర్నలిస్టులు కానీ మీడియా కానీ జరుగుతున్నప్పుడు స్పై కెమెరాలు పెట్టి వాళ్ళని పట్టించి సమాజం నుంచి వాళ్ళని ఎందుకు వెలివేయరు అని నేను అడుగుతున్నాను సామాజిక బాధ్యత ఎవరికి లేదా ఎందుకు మనం మాట్లాడుకుంటున్నాము ఇక్కడ జరిగింది అక్కడ జరిగింది ఇక్కడే అక్కడ జరుగుతుంది ఏరియాలో ఉంటా నీకు అలవాదా తెలిసిన రోజు నోరు మూసుకున్నావు జరిగింది కాబట్టి నీకు ఒక వార్త కావాలి కాబట్టి నువ్వు బయటకు వచ్చావు కానీ నీ చుట్టూ జరుగుతున్నటువంటి వాటిని ఎన్నింటిని ఇసావు అది చెప్పు బాస్ జరిగిన వద్దు మనకి జరిగిపోయిన కథలొద్దు జరుగుతున్న వాటిల మీద ఫోకస్ పెట్టి ఆపగలిగితే ఓయో రూమ్ లో మూతపడతాయి ఆడపిల్లలు భయపడతారు మగ పిల్లవాడిని ఏ ప్రతి ఒక్క తల్లి కూడా బయటికి వెళ్లే ముందు చీపురు కట్ట చూపించి బయటికి పంపిస్తుంది అమ్మ సో ఇక్కడ అబ్బాయిదా అమ్మాయిదా తప్ప అనేది దాని విషయాన్ని పక్కన పెడితే సో ఆబ్వియస్లీ ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నమ్మి బయటకు వస్తుంది అని అంటే ఖచ్చితంగా అమ్మాయి నమ్మే వస్తుంది నమ్మకుండా అయితే నమ్మకం లేకుండా రాదు సో ఆ అబ్బాయి అంత బాగా నమ్మించగలుగుతున్నాడు ఎమోషనల్లీ కైండ్ ఆఫ్ బ్లాక్ మోల్ చేయకపోతే ఆ అమ్మాయి ఓయే రూములోకి రాదు అన్ని రోజులు అక్కడ ఉండదు వచ్చిన తర్వాత నాకు ఇలా అన్యాయం జరిగిందని బయటికి చెప్తుంది ఇన్ కేసు అమ్మాయికి నచ్చి చేస్తే సో అసలు అమ్మాయిలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలు ఎలా జాగ్రత్త పడాలి అలాంటి అబ్బాయిల నుంచి అంటే మీరు ఏమంటారు ఒక్క మాట నేను చెప్తున్నానమ్మా ఇవాళ యూట్యూబ్ చూసే వాళ్ళకి ఇవన్నీ జరుగుతున్నాయని తెలీదా లో ఆ అమ్మాయికి పరిచయం ఇన్స్టాలో కాదమ్మా ఇన్స్టాలో అదే నేను చెప్తున్నాను కదా ఈ రోజు ఆ అమ్మాయి ఆ అమ్మాయి ప్లేస్ నుంచి నువ్వు పాఠం నేర్చుకోకుండా నువ్వు వెళ్తే నీకు అదే జరుగుతుంది పాఠాలు నేర్చుకోండి అని చెప్తే ఇప్పుడు నేను నీకు ఒక చిన్న సూత్రం చెప్తా ఒక వాస్తవం చెప్తా నేను సూత్రం కాదు వాస్తవం చెప్తాను ఇప్పుడు నా దగ్గరికి చాలా మంది వస్తూ ఉంటారు ఏమంటే మా అమ్మాయికి అది చెప్పేసేయండి మా అబ్బాయిలకి ఇది చెప్పేసేయండి వీళ్ళకి ఇది చెప్పేయండి వాళ్ళకి చెప్పి చెప్తా డెఫినెట్ గా చెప్తా వాళ్ళు ఖచ్చితంగా వినరు వాళ్ళ సైకాలజీని బట్టి వాళ్ళ బాడీ కెమిస్ట్రీని బట్టి నేను వీళ్ళకి చెప్తా అమ్మా వీళ్ళు వినరు నేను చె మీరు చెప్పినా అంటే వినరమ్మా అందరూ వినరు చాలామంది వింటారు కానీ కొందరు వినరు ఎప్పుడు వింటారు వాళ్ళు ఆ దెబ్బ వాళ్ళకి పడిన రోజున అప్పుడు ప్రియా చౌదరి అని చెప్పిందో గుర్తొస్తుంది ఇప్పుడు అమ్మాయి మోసపోయింది కదా అప్పుడు ఎత్తుకుతుంది అప్పుడు పెడుతుంది మీరు ఇలా మోసపోకండి ఈ విధవలు ఇలాగే ఉంటారు ఈ దుర్మార్గులు ఇలాగే అవుతారు అయిన తర్వాత రియలైజేషన్ వస్తుంది ఈ పాపలకి ముందు రాదు ఎన్ని ఎపిసోడ్స్ చేశాను ఎన్ని గొంతు చాలా మంది మదర్స్ చెప్తారు మా పిల్లలకి మీరంటే పడదండి ఎందుకంటే మీరు చాలా హార్ష్గా మాట్లాడతారు ఆడపిల్లల గురించి చెప్తారు అని మరి పడదు ఎందుకంటే ఎప్పుడు పడుతుంది వాడి జోలికి వెళ్ళనటువంటి వాళ్ళు ఓకే ఈవిడేదో మాకు మంచి చెప్తుంది మేము నేర్చుకుంటాం అనుకునే వాళ్ళకి పడతాయి అదే జోన్లో ఉన్నప్పుడు నేను ఎందుకు పడతాను వాళ్ళు పడతారు వాళ్ళు పడతారు ఆ తర్వాత ప్రపంచం నుంచి కూడా చాలా పడతారు ఆ తర్వాత జీవితంలో బొక్కబోర్లా పడతారు ఇదే జరుగుతుంది ఆడపిల్లలు ఎలా ఉండాలి అని అంటే ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా అమ్మ ఎప్పుడైనా సరే మగాడు నిప్పు అయితే ఆడది ఒత్తి అర్థమైందా అది కాలిపోతుంది ఆ నిప్పుకి దయచేసి దూరంగా ఉండండి సాధ్యమైనంత దూరంగా ఉండండి మీరు వారికి ఎంత దగ్గరగా వెళ్తే అంతగా మిమ్మల్ని కాల్ చేస్తాడు ఆ సెగ ఆ మగతనం అనేటటువంటి సెగ ఏదైతే ఉందో ఆ మగాడిలో ఉన్నటువంటి ఆ మేల్ యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఈ ఫెమినైన్ యాటిట్యూడ్ని అంతగా నమ్మించేస్తుంది అంతగా కరిగించేస్తుంది అంతగా కాల్చేస్తుంది దయచేసి నేను అసలు మీకు పెళ్ళిళ్ళు కాకుండా ఓయో రూమ్ ఏందమ్మా పెళ్ళిళ్ళు కాకుండా మీరు రోడ్ల మీద తిరగడం ఏంటమ్మా అసలు అంటేనే ఆలోచించాలి కదా అమ్మాయి నేను అదే అడుగుతున్నాను కదా తల్లి రూమ్ కెళ్దాము అనగానే ఎగేసుకుంటే వెళ్ళిపోయినప్పుడు అదే జరుగుతుంది అయ్యో పాపం అమాయకురాలు వెళ్ళింది అని మనం మాట్లాడుకోవచ్చు కానీ ఓయో రూమ్ అంటే ఏంటో ఒక మగాడు ఎందుకు పిలుస్తున్నాడో తెలియనంత దద్దోజనం పులిహోరలు ఎక్కడ లేరు ఒకవేళ అదే దద్దోజనం పులిహోర అయితే అసలు మగాడు జోలికే పోదు అర్థమైందమ్మా అమ్మాయి ఏమైనా టాపిక్ తీసుకొచ్చినా వద్దు అన్నా గానీ ఈ మే ఈ అబ్బాయి నుంచి వస్తుంది అంటే నా మీద నమ్మకం లేదా నువ్వు నీ యొక్క బలహీనతలు వాడు అడక్క ముందే నువ్వు చెప్పేస్తావు ఆ అర్థమైందా వాడికి తెలుసు వాడు నీ నుంచి నీ బలహీనతలు ఎలా రాబట్టుకోవాలో వాడికి బాగా తెలుసు వాడు చక్కగా రాబట్టుకుంటాడు నీ వీక్ పాయింట్ ఎక్కడో కొడతాడు దాన్ని పట్టుకొని వాడు తీసుకెళ్తాడు నువ్వు పోతావు సానుభూతి ఇవాళ రేపు ఆడపిల్లలు కోరుకునేది ఏంటంటే సానుభూతి సపోర్ట్ ఏ సపోర్ట్ కావాలి ఓయో రూముల్లో సపోర్ట్ కావాలి వీళ్ళకి మామూలు సపోర్ట్లు కుదరవు అమ్మా నాన్న ఎందుకు ఇది చేస్తున్నావు అని మందలించి అమ్మా నాన్నలు వీళ్ళకి గిట్టరు కొట్టుకునే అమ్మా నాన్నలు చూస్తే వీళ్ళకి చిరాకు ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను కొట్టుకునే అమ్మా నాన్నలు వాళ్ళ బుద్ధి వాళ్ళ జ్ఞానం అంతే ఉంది వాళ్ళకి మీరు అమ్మా నాన్నలై వాళ్ళని క్షమించండి మంచి మార్గంలో నడవండి కాస్త చదువుకొని సావండి చదువుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడితే మీ అమ్మానాన్నలాగా కొట్టుకోకుండా ఒక మంచివాడిని ఎత్తుకొని చక్కగా పెళ్లి చేసుకొని మీ అమ్మానాలు జీవితాల్లో వాళ్ళు ఎలా చేసుకున్నారో అలా కాక వాళ్ళ నుంచి నేర్చుకున్నది ఏమన్నా ఉంటే సరిదిద్దుకుంటూ సరి చేసుకుంటూ ప్రేమగా ముందుకు పోండి అదే నేను చెప్తాను సో మీరు చెప్పింది వింటే నాకు సామెధి గుర్తు వస్తుంది గొర్రే కసాయం నమ్ముతుందంట సో అలాగా అమ్మాయిలందరూ అలాంటి వాళ్ళని వెళ్ళకం రా బాబు ఇన్నిసార్లు మీరు మొత్తుకుంటున్నా మాకేమీ కాదు మాకు జరగదు అని మళ్ళీ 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 అందులోనే పడ ఫీమేలు మేలు అట్రాక్షన్ అనేది ప్రకృతిలోనే ఉంది అర్థమైందా పురుషుడికి ఆడది అట్రాక్ట్ అవ్వడం అనేది ప్రకృతి సహజం అది రెండూ కూడా అపోజిట్ జెండర్స్ అట్రాక్షన్ అనేది ఇప్పుడు ఇంట్లో కూడా చూడు తల్లికి కొడుకంటే ఇష్టం తండ్రికి కూతురు అంటే ఇష్టం ఎందుకంటే ఆ టెండర్నెస్ ఆ ఆకర్షణ ఆ లాలింపు అనేది ప్రకృతిలోనే ఉంది మనకి కాబట్టి దాన్ని ఏం చేస్తారు అని అంటే ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ సున్నితత్వం దేనికి పెట్టింది ప్రకృతి ఉరేనా అయినా ఒకళ్ళ పట్ల ఒకళ్ళ గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకొని ప్రేమ పెంపొందించుకొని భార్యాభర్తలై పునరుత్పత్తికి కోసం ఉపయోగపడన్నంత తప్ప ఈ విధంగా ఓయో రూములకి వెళ్ళిపోండి ఆ తర్వాత ఇంకెక్కడికో వెళ్ళిపోండి ఆ తర్వాత ఇంకేదో చెయ్యండి బ్రేకప్పులు చెప్పుకోండి పెళ్ళిళ్ళు నాశనం చేసుకోండి మీ ఇష్టం వచ్చిన సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు ఏమన్నా పందులె ప్రకృతి చెప్పలా అద్భుతమైనటువంటి ఆకర్షణ ఎందుకు ఇచ్చిందంటే పునరుత్పత్తి కోసం ఇచ్చింది అర్థమైందా ప్రశాంతంగా ఉండడం కోసం ఇచ్చింది ఇప్పుడు నువ్వు కోపంగా ఉన్నావు కోపంగా ఉన్నప్పుడు లేదా నువ్వు ఏదైనా ఒక ఇష్యూ మీద చాలా చిరాకుగా ఉన్నావు నేను వచ్చి ఏంటమ్మా సౌజన్న్నారా అని చెప్పేసి అని షూట్ ఉందమ్మా అని చెప్తే చిరాకు వస్తుంది అది ఇంకెవరైనా నీకు ఇష్టమైనటువంటి మేల్ పర్సన్ వచ్చి సౌజన్ గారు మడంతో షూట్ ఉంది అని అంటే ఆ వస్తానండి తేడా ఉంటుంది ఎందుకు తేడా ఉంటుంది అంటే వాడు మగాడనో ఇది ఆడదనో కాదు ప్రకృతిలో ఉన్నటువంటి ఆ టెండర్నెస్ ఆ ఆకర్షణ ఆ ఆకర్షణ సిద్ధాంతం అది అది ఎందుకు ఇచ్చారు అనంటే అరే మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేయడం కోసము ఇక్కడ ఒకటి నెగిటివ్ పెడితే ఇక్కడ ఒక పాజిటివ్ ఆ వైబ్రేషన్స్ ఇవన్నీ కూడా దేనికోసం ఉన్నాయి సుఖంగా ఆనందంగా సంతోషంగా బతకమని కానీ ఓయో రూములకి వెళ్ళండి తర్వాత ఇన్స్టాగ్రామ్లు ఓపెన్ చేయండి ఫేస్బుక్లు ఓపెన్ చేయండి దరిద్రాలు చూపించండి దరిద్రాలు పంపండి అర్ధరాత్రులు కూచోండి ఎం ఇవి చెప్పలేదమ్మా ప్రకృతి అద్భుతంగా అందంగా ఆరోగ్యంగా ఎలా బ్రతకాలో నీకు అందమైన శరీరాన్ని ఇచ్చి అద్భుతమైన ప్రకృతినిచ్చి ఇంకా అందమైనటువంటి లోక జ్ఞానాన్ని లోకాన్ని సృష్టించి నీకు ఇచ్చినప్పుడు లోకల్లో ఉన్న అందాలు చూడకుండా లోక జ్ఞానం లేని ఇట్లాంటివన్నీ ఈ దరిద్రాలు లేకితన వాళ్ళని చూస్తే ఇవే జరుగుతాయి ఆడపిల్లకైనా మగాడికి సో అమ్మాయికి మేబీ సెన్సెస్ జనరల్లీ చెప్తూ ఉంటుంది కదా ఇది నెగిటివ్ కొంచెం జాగ్రత్తగా ఉంటుంది తన సెన్సెస్ తనకు చెప్తూ ఉంటది సో ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు లో ఒక ఆర్గాన్ పని చేస్తుంది అంతే ఉదయం ఆర్గాన్ ఏదైతే అని చెప్తా ఉంటద ఇంకా అంతే దాని ముందు అసలు ఏమి వినపడదు మిగిలిన సెన్సెస్ ఏమి ఆలోచించరు ఒక నెగిటివ్ సెన్స్ అనేది వస్తుంది అనేది కూడా గమనించుకోరు రాదు ఎందుకు రాదు పాజిటివ్ ఎనర్జీని అంత దూరం పెట్టేసుకుంటారు వీళ్ళు నెగిటివ్ రానివ్వరు ఎందుకంటే వాళ్ళ మనస్సుని మీరన్నరు నెగిటివ్ సెన్స్ వస్తుంది వస్తుంది కానీ దాన్ని దగ్గరకి రానివ్వనంతగా వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటారు వాళ్ళని వాళ్ళు భ్రమ పెట్టుకుంటారు వాళ్ళంతటిక వాళ్లే వాళ్ళ జీవిత చరిత్రలను రాసుకుంటారు సో ఇన్ని జీవిత సత్యాలనాలో లేకపోతే నిజంగా జరిగిన సంఘటనల గురించి చాలా విషయాలు మాకు చెప్పారు అట్లీస్ట్ ఈ వీడియోస్ చూసిన తర్వాత అయినా అమ్మాయిలు వాళ్ళు నెక్స్ట్ ఏ స్టెప్ వేయాలి ఎలాంటి పనులు చేయాలనే దానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి ఆశిద్దామండి థ్యాంక్ యూ సో మచ్